సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. కావడి సంగతి మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు స్వామి ఇడుంబుడిని అనుగ్రహించినటువంటి ఆయన తర్వాత అగస్త్యుడికి స్వామినే స్వయం తమిళ భాష నేర్పించాడు. అంతేగాక ఆ భాషలో సంగీతం, సాహిత్యం, నాటకం మొదలైన వాటిని సూత్రీకరించి అనుగ్రహించాడు. మనకిప్పుడు అర్థమవుతుంది ఈ తమిళ ఎట్లా పుట్టింది అని. సాక్షాత్ సుబ్రహ్మణ్య స్వామినే బోధించినటువంటిది అగస్త్యుడికి. అందుకని అగస్త్యుడు మూలపురుషుడు అని అంటుంటారు. అగస్త్యుడు కుమారస్వామి ఉపదేశించిన దాన్ని అగస్త్యం అనే పేరుతో గ్రంథంగా రచించాడు. ఈ అగస్త్యమే తమిళ భాషకు తొలి గ్రంథం అని చెప్తారు. ఆ కాలపు కవులు, పండితులు ఈ గ్రంథాన్ని చదివి తమిళ భాషను వృద్ధి చేశారు అని చెప్పారు. ఇలా తమిళ భాషను ఉపదేశించడం వల్ల కుమారస్వామిని తమిళ దైవం అని ఆరాధిస్తారు. పళని క్షేత్రంలో కావడిని ఎత్తిన ఇడుంబుడి శిల్పము, అగస్త్యుడి పూజించినటువంటి శివలింగము ఆ క్షేత్రంలో దర్శనమిస్తాయి. ఇక్కడ స్వామిని కొలిచే ముందు భక్తులు పర్వత మార్గంలో ఉన్నటువంటి ఇడుంబుడికి నమస్కరిస్తారు. ఇక్కడ కొండపై గల స్వామిని దర్శించేందుకు ముందు కొండ కింద ఉన్నటువంటి స్వామిని దర్శించాలి అని ఒక నమ్మకం ఉంది. ఈ ఆలయ ప్రాకారానికి ఆగ్నేయ దిక్కులో భోగముఖి అనేటువంటి సిద్ధుడు ఆలయం కూడా ఉన్నది అని చెప్పారు. ఈ ఆలయంలో కనిపించే సొరంగ మార్గం జ్ఞానదండాయుధపాణి పాదాల వద్దకు తీసుకువెళతాయి. ఈ క్షేత్రంలో ఉన్నటువంటి నవరంగ మంటప ప్రాంగణంలో లోహంతో చేయబడినటువంటి కుక్కుట ధ్వజం కనిపిస్తుంది.
తరచూ ఒక కోడి ఈ ధ్వజంపై కూర్చొని అరుస్తూ కనిపిస్తుంది. ఈ క్షేత్రంలో మూలమూర్తి విగ్రహం నవపాషాణ విగ్రహం అని చెప్పారు. ఈ విగ్రహాన్ని సిద్ధులు ప్రతిష్ఠించారు అని కూడా చెప్తారు. ఈ క్షేత్రంలో లభించే విభూతిని అభిషేక తీర్థాల కోసం భక్తులు కొన్ని రోజులు వేచి అక్కడే ఉంటారు. ఈ స్వామిని సేవించి వళ్ళీమలై స్వామి అనే భక్తుడు తన గుల్మ వ్యాధిని పోగొట్టుకున్నాడు. ఈ క్షేత్రంలో భోగసిద్ధుడు మొట్టమొదటి పూజ చేశాడు. తర్వాత వారి శిష్యుడైనటువంటి పులిప్పాణి సిద్ధమని స్వామిని అర్చించాడు. ఆ తర్వాత చేరరాజు స్వామిని కొలిచాడు. ఆ కారణంగా ఈ క్షేత్రానికి కేరళ దేశస్థులు ఎక్కువగా వస్తూ ఉంటారు. అయ్యప్ప స్వామిని, గురువాయూరప్పన్ స్వామిని దర్శించిన వారు పళని స్వామిని దర్శిస్తే వారి యాత్ర పూర్తి అవుతుందని ఇక్కడ స్థల పురాణం కూడా తెలుపుతుంది. తమిళ సాహిత్యంలో పళని స్వామిపై 98 కీర్తనలు లభిస్తున్నాయి. మరే ఇతర సుబ్రహ్మణ్య క్షేత్రానికి ఎక్కడా కూడా ఇన్ని స్తోత్రాలు లేవు అని చెప్పచ్చు. ఇది అద్భుతమైనటువంటి ఈ క్షేత్ర మహిమను మనం ఎంత చెప్పుకున్నా చాలదు. ఇక తర్వాత ఈ క్షేత్రాన్ని ఇంకా ఎక్కువ మహిమను మనం వివరణ చేసుకుందామా? జయ గురుదత్త.